telugu చిత్ర పరిశ్రమలో నందమూరి కుటుంబమంటే ఓ స్పెషల్ క్రేజ్ ఉంది. నందమూరి తారకరామారావు నట వారసులుగా ఆయన తర్వాత రెండో తరం హీరోలుగా హరికృష్ణ, బాలకృష్ణ ప్రాతినిధ్యం వహిస్తే, జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్రామ్, తారకరత్న వంటి వారు మూడో తరం హీరోలుగా ఇండస్ట్రీలో అగ్రహీరోలుగా కొనసాగుతున్నారు. అయితే వీళ్ళందరి మధ్యలో ఓ నందమూరి నటుడి ప్రస్థానం చాలా ఆశల మధ్య మొదలై అనుకోకుండా ముగిసిపోయింది. ఇంతకీ ఆ నందమూరి హీరో ఎవరా అనుకుంటున్నారా? అతనే nandamuri kalyan chakravarthy. అప్పట్లో స్టార్ హీరోగా గుర్తింపు తెచ్చుకున్న ఈ హీరో ఆ తర్వాత ఫేడవుట్ అవటానికి కారణమేంటి? స్టార్ హీరో అవ్వకుండా చేసిందెవరు? బాలకృష్ణ కోసం ఎన్టీఆర్ తొక్కేశారా? పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ప్రముఖ స్వర్గీయ దర్శకుడు కోడి రామకృష్ణ దర్శకత్వం వహించిన అత్తగారు స్వాగతం అనే చిత్రం ద్వారా తన సినీ కెరీర్ను ప్రారంభించాడు. కాగా నటుడు kalyan chakravarthy నటుడు అన్నగారు నందమూరి తారకరామారావు సోదరుడైన ప్రముఖ స్వర్గీయ సినీ నిర్మాత త్రివిక్రమరావు తనయుడు కావటంతో సినిమా ఇండస్ట్రీ ప్రవేశం కొంతమేర సులభంగా జరిగిందని చెప్పవచ్చు. అయితే అప్పటికే సినీ నిర్మాత త్రివిక్రమరావు పలు టాలీవుడ్ చిత్రాలకు నిర్మాతగా వ్యవహరించి మంచి ఫామ్లో ఉన్నారు. దీంతో తన అన్న సలహా మేరకు నందమూరి Kalyan Chakravarthyని కూడా హీరోగా టాలీవుడ్ సినిమా ఇండస్ట్రీకి పరిచయం చేశారు. kalyan chakravarthy బాల్యం నుంచి సినీ వాతావరణంలో గడపటంతో సహజంగానే సినిమాలపై ఆసక్తి కలిగింది Kalyan Chakravarthyకి. అయితే Kalyan Chakravarthyకి తండ్రితో మంచి అనుబంధం ఉంది. ఆయన మాటే శాసనంగా నడుచుకునేవాడు. దీంతో kalyan chakravarthy సినిమాల ఎంపిక, ఆ పాత్రలో అతను చూపించాల్సిన నటన, తను అనుసరించాల్సిన టైమింగ్ అంతా తండ్రే చూసుకునేవారు. ఎవరైనా Kalyan Chakravarthyకి కథ వినిపించడానికి ఆసక్తి చూపిస్తే తన తండ్రికి ముందుగా ఆ కథ వినిపించమని, తండ్రి ఓకే అంటే తనకూ ఓకే అని చెప్పేవాడు. కథ విని తండ్రి సరేనంటే కళ్ళు మూసుకుని సినిమా చేసేవాడు. ఇక సినిమా షూటింగ్ విషయంలో మార్నింగ్ మేకప్ వేసుకుని వెళ్ళడం, టైం ప్రకారం నటించటం, టైం కాగానే తిరిగి ఇంటికి రావటం. అంతగా డిసిప్లిన్తో నడుచుకునేవాడట kalyan chakravarthy. సినిమా కోసం ఒకసారి కాల్షీట్లు ఇస్తే దానికి తిరుగుండేది కాదు. చిన్న నిర్మాతలైనా, పెద్ద నిర్మాతలైనా కొడుకు విషయంలో త్రివిక్రమరావు ఒక్కటే పద్ధతిని అనుసరించేవారు. హీరో అంటే డాన్స్, ఫైట్స్ మాత్రమే కాదు. అవి ఫైట్ మాస్టర్, డాన్స్ మాస్టర్ కూడా చేస్తారు. కనుక హీరో అంటే నటన కూడా అని భావించేవారు. ఈ విషయాన్ని గట్టిగా నమ్మేవాడు kalyan chakravarthy. ఇలా తండ్రి సహకారంతో వరుస సినిమాల్లో నటిస్తూ బాగానే ఆకట్టుకున్నాడు kalyan chakravarthy. ఈ క్రమంలో kalyan chakravarthy హీరోగా నటించిన తలంబ్రాలు, మామాకోడళ్ళ సవాల్, రౌడీబాబాయ్, ఇంటి దొంగ, మారణహోమం, ప్రేమ కిరీటం, జీవనగంగ తదితర చిత్రాలు ప్రేక్షకులని బాగానే అలరించాయి. అలాగే మెగాస్టార్ చిరంజీవి హీరోగా నటించిన లంకేశ్వరుడు చిత్రంలో కూడా హీరో బావమరిది పాత్రలో నటించి kalyan chakravarthy తన ప్రతిభను నిరూపించుకున్నాడు. దీంతో ఒకానొక సమయంలో నందమూరి ఫ్యామిలీ నుంచి మెగాస్టార్ చిరంజీవికి పోటీగా kalyan chakravarthy దిగాడని అప్పట్లో పలు వార్తలు కూడా వినిపించాయి. ఇదిలా సాగుతూ ఉండగా ఎన్టీఆర్ ప్రత్యర్థులైన కాంగ్రెస్ వాదులు బాలకృష్ణ కోసం kalyan chakravarthy కెరీర్ను రామారావే నాశనం చేస్తున్నారని ప్రచారం చేయడం మొదలుపెట్టారు. నిజానికి అప్పటికే బాలకృష్ణ స్టార్ హీరోగా గుర్తింపు తెచ్చుకున్నాడు. kalyan chakravarthy అప్పుడప్పుడే మొదలుపెట్టాడు. తన కొడుక్కి పోటీగా వస్తాడని తమ్ముడి కొడుకును తొక్కాల్సిన అవసరం ఎన్టీఆర్కి లేదు. పైగా తమ్ముడి కొడుకును తొక్కేసే అంత కర్కోటకుడు కాదు రామారావు. ఈ విషయం kalyan chakravarthy వరకు వెళ్ళింది. చక్రవర్తి బాధపడుతూ తన తండ్రి వద్దకు వెళ్ళి, నాన్నా, నా కారణంగా పెద్దనాన్నకు చెడ్డపేరు వస్తోంది అని చెప్పటంతో, నువ్వవేమీ పట్టించుకోకు, రాజకీయాల్లో ఉన్న కుటుంబాల్లోని వ్యక్తులపై విమర్శలు రావడం సహజమే అని కొడుకుకి త్రివిక్రమరావు సర్ది చెప్పారు. దీంతో తనపై వస్తున్న రూమర్స్ని పట్టించుకోకుండా అత్తగారు స్వాగతం చిత్రంలో మహానటి, బహుముఖ ప్రజ్ఞాశాలి భానుమతితో కలిసి నటించారు kalyan chakravarthy. అంతకుముందు బాలకృష్ణతో భానుమతి కలిసి నటించిన మంగమ్మగారి మనవడు బంపర్ హిట్టయింది. ఈ రెండు చిత్రాలకు కోడి రామకృష్ణ దర్శకుడు కావటం విశేషం. ఆ తర్వాత మామాకోడళ్ళ సవాల్ సినిమాలో దూసుకుపోతున్న టైంలో kalyan chakravarthy తమ్ముడు హరీన్ చక్రవర్తి కూడా నటునిగా అడుగుపెట్టారు. నిజానికి హరీన్ చక్రవర్తి అసలు పేరు నందమూరి తారకరామారావు. తనను ఎంతో అభిమానంగా చూసుకున్న అన్న ఎన్టీఆర్ పేరునే చిన్న కొడుక్కి పెట్టుకున్నారు త్రివిక్రమరావు. హరీన్ చక్రవర్తి కొన్ని చిత్రాలలో నటించారు. ఇటు kalyan chakravarthy కూడా మారణహోమం, అత్తగారు జిందాబాద్, రౌడీబాబాయ్, జీవనగంగ, ప్రేమకిరీటం, మేనమామ వంటి చిత్రాలలో హీరోగా నటించారు. అయితే అనారోగ్యం కారణంగా చిన్న వయసులోనే కన్నుమూశారు. దాంతో త్రివిక్రమరావు మనోవ్యధకు గురయ్యారు. ఆ సమయంలో ఆస్తులను చూసుకోవాల్సిన బాధ్యత kalyan chakravarthyపై పడింది. దాంతో అటు రియల్ ఎస్టేట్ బిజినెస్, ఇటు యాక్టింగ్ కెరీర్తో kalyan chakravarthy సాగలేకపోయారు. చిరంజీవి హీరోగా దాసరి నారాయణరావు తెరకెక్కించిన లంకేశ్వరుడులోనూ కీలక పాత్ర ధరించారు kalyan chakravarthy. ఆ తరువాతే ఆయన వ్యాపారాల వైపు సాగారు. చాలా రోజుల తర్వాత రెండువేల మూడులో కబీర్దాస్ సినిమాలో చివరిసారిగా నటించాడు. ఈ సినిమా తర్వాత మళ్ళీ ఏ సినిమాలో కనిపించలేదు kalyan chakravarthy. ఏది ఏమైనా kalyan chakravarthy కొద్ది రోజుల్లోనే తనకంటూ ఓ గుర్తింపు సంపాదించుకున్నారు. తన అన్న బాలకృష్ణతో కలిసి నటించాలని kalyan chakravarthy ఆశించారు. కానీ అది కుదరలేదు. ప్రస్తుతం చెన్నైలో ఉంటున్న kalyan chakravarthy రియల్ ఎస్టేట్లోనే కొనసాగుతున్నారు. వందల కోట్ల ఆస్తులకు ఆయన అధిపతి అని తెలుస్తోంది. ఈ మధ్య కన్నుమూసిన నందమూరి తారకరత్న కడసారి వీడ్కోలులో kalyan chakravarthy కనిపించారు. మళ్ళీ మామూలే అన్నట్టు సోషల్ మీడియా బాలయ్య కంటే పెద్ద స్టార్ కావాల్సిన kalyan chakravarthyని ఎవరు తొక్కేశారు అంటూ లేనిపోని రాతలు రాసింది. అవేవీ నిజం కాదని kalyan chakravarthy స్వయంగా చెబుతారు కూడా. ఒక పెద్ద హీరోగా మారిపోతాడు అనుకున్న kalyan chakravarthy స్టోరీలో ఒక అనుకోని సంఘటన జరగటంతో అప్పటినుంచి సినిమాల్లో నటించటానికి ఆసక్తి చూపించలేదు. అందువల్ల మెల్లగా నటనకు గుడ్బై చెప్పేశారు kalyan chakravarthy.